Hello everyone, welcome to my channel PrassuTalksvlogs217. ఇప్పుడైతే టైం అయితే 11 o'clock అయింది. ఇప్పుడే పాపను పనుకోబెట్టేసాను అనమాట. 10 o'clock వెళ్దాం అనుకున్నాను వెజిటేబుల్స్ తేవడానికి. యాక్చువల్లీ మార్నింగ్ అందరం వెళ్దాం అనుకున్నాము. నిన్నే
బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా పాప నేను మా హస్బెండ్ కలిసి ఎవ్రీ టైం ఇంకా బాబు స్కూల్లో వదిలిపెట్టిన తర్వాత మేము వెళ్తాము. కానీ ఇంకా నిన్నే పాప బాగా టైర్డ్ అయిపోయింది. నిన్నంతా బయట తిరిగేసరికి ఆల్రెడీ మీకు వీడియో పెట్టాను కదా బయటకు వెళ్ళొచ్చామని. సో అండ్ that evening కూడా వ్యాక్సినేషన్ ఉంది. సో ఎందుకులే మళ్ళీ తడిసిపోతుందని చెప్పి సో నేను ఒక్కదాన్నే వెళ్తానని చెప్పాను అనమాట. అండ్ that పాపను నిద్రపిచ్చేసరికి నాకు అసలు 11 o'clock అయిపోయింది. వచ్చేసరికి 12:30 కల్లా బాబు వస్తాడు. సో బాబు వచ్చే లోపల మనం ఫుడ్ కూడా రెడీ చేయాలి. సో ఇంట్లో అయితే వెజిటేబుల్స్ అయిపోయాయి. సో నేను ఇంకా మార్కెట్కి వెళ్దామని చెప్పి స్టార్ట్ అవుతున్నాను ఇక. సో వెళ్ళే ముందు రైస్ అండ్ పప్పు అనేది నానబెట్టేసామంటే ఒక పని అయిపోతుంది కదా, వెళ్ళొచ్చే లోపల నానిపోతాయి. అండ్ that నాకు ఆటోలో ఓన్లీ ఒక 5 to 10 minutes పడుతుంది అంతేను. సో నేను ఒక్కదాన్నే వెళ్ళడమే కరెక్ట్ అనిపించి సో నేను బయలుదేరుతున్నాను ఇక. రైస్ అయితే కడిగేసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. అండ్ పప్పు కూడా ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా, ఎలాగో మార్కెట్కి వెళ్ళామంటే ఆకుకూర కంపల్సరీ తెస్తాం కాబట్టి సో ఫస్ట్ అయితే పప్పు కూడా ఎర్ర కందిపప్పు నానబెట్టేశాను. నానబెట్టేసి ఇంకా వాటర్ కూడా సరిపోయినన్ని పోసేసి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. వాటర్ కూడా కరెక్ట్గా ఎన్ని కావాలో పోసేసి కుక్కర్లో పెట్టేశామంటే ఒకవేళ లేట్ అయినా కూడా మా హస్బెండ్ ఆన్ చేస్తారు కదా అని చెప్పి ఏది అది సెట్ చేసేసాను అనమాట. ఇంకా రిమైనింగ్ కందిపప్పు ఏదైతే ఉందో ప్యాకెట్లో అది కూడా ఒక బాక్స్ మీన్స్ ఒక డబ్బాలో పోసి పెట్టేసుకుంటున్నాను. సో అక్కడితో ఆ పని అయిపోయింది. సో ఇంకటి నుంచి వ్లాగ్స్ కూడా చాలా ప్రొడక్టివ్గా ఎలా యూస్ చేసుకుంటాను డేని అనేది మీకు కంపల్సరీ మీకు యూజ్ అయ్యేలాగే వస్తాయి. అండ్ that ఇద్దరు పిల్లలతో మేమిద్దరం ఎలా మేనేజ్ చేసుకుంటున్నాం అన్నది కూడా it's not an easy thing at all. So చాలా పేషెన్స్ అండ్ ప్రొడక్టివ్గా మేనేజ్ చేస్తే తప్ప ఇల్లు అనేది రన్ అవ్వడం కుదరదు. ఇద్దరు చిన్నపిల్లలతో అండ్ that బాబు స్కూల్కి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం బెటర్ అయింది ఇప్పుడు వర్క్ యాక్చువల్లీ చెప్పాలంటే. సో ఇక్కడ పాప అయితే పనుకుంది చూపించాను కదా, పాపని అయితే పనుకోబెట్టేసి ఫస్ట్ ఫ్రిడ్జ్లో అనేది ఏమేమి ఉన్నాయని చెక్ చేసుకుంటున్నాను అనమాట. వెళ్ళే ముందు ఇంకేమైనా కూరగాయలు ఉంటున్నట్లయితే అవి కాకుండా మిగతావి తెచ్చుకుందాం అన్నట్టు కొంచెం బీట్రూట్ ముక్కలు అయితే కట్ చేసి ఉన్నాయి, అండ్ ఆనియన్స్ ఉన్నాయి, అండ్ శామగడ్డలు, గోంగూర ఇవి మాత్రమే ఉన్నాయన్నమాట. ఇంకైతే స్టార్ట్ అయింది. మీకు షార్ట్ కానీ చూసుకున్నట్లయితే ఆల్రెడీ మా హస్బెండ్ అయితే 500 రూపీస్ ఇచ్చారు అండ్ 40 రూపీస్ చేంజ్ మాత్రమే ఇచ్చారనమాట. సో 40 రూపీస్ చేంజ్ అయితే ఆటోకి అండ్ 500 రూపీస్ బెట్టు కట్టుకున్నాము. 500 రూపీస్కి ఏమేమి వెజిటేబుల్స్ వస్తాయా లేదా ఈ వీక్ సరిపోయేలాగా. సో వెజిటేబుల్స్ రేట్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అసలు ఈ బెట్ ఎలా గెలిచారనేది నేను ఒక వీడియో చేస్తాను. అండ్ మేము ఇంటి దగ్గర నుంచి మార్కెట్కి వెళ్ళే లోపల ఈ బ్యూటిఫుల్ హైవే అయితే క్రాస్ చేయాలి. మీరు చూస్తూ ఉంటే మీకు అయితే చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మీకు బ్యూటిఫుల్ అనేది చాలా చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఎప్పుడు పిల్లలతో వస్తాం కదా, వాళ్ళు పట్టుకోవడానికే సరిపోతుంది, ఎప్పుడు కుదరలేదు. అండ్ ఇప్పుడైతే ఫ్రీగా నేను ఒక్కదాన్ని వచ్చాను కాబట్టి ఇంకా కంపల్సరీ మీకు చూపించాలని చెప్పి every bit of the wall అయితే మీకోసం షూట్ చేశాను పర్టికులర్లీ. చూడండి ఎంత బాగుందో కదా అసలు. నాకైతే ఈ వేలో వెళ్ళడం అయితే చాలా బాగుంటుంది. అండ్ ట్రాఫిక్ కూడా ఉంది కాబట్టి స్లోగా వెళ్తుంది అనమాట ఆటో, అందుకే ఇవన్నీ క్లియర్గా తీయగలిగాను.
చూడండి, నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది, ఇది ఏ ఏరియా అన్నదో. కింద కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. ఎవ్రీ బిట్ ఆఫ్ the ఎంత డీటెయిల్గా, ఇది only one side of the వాలే. సో రోడ్డుకి అటు సైడ్ ఉన్నది ఈసారి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిస్తాను. యాక్చువల్లీ అదైతే నేను షూట్ చేయడం మర్చిపోయాను అనమాట, అందువలన. సో ఇది చూడండి ఎంత డీటెయిల్గా ఉందో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను అనమాట. దగ్గరలోనే వెజిటేబుల్స్ కూడా చాలా దొరుకుతాయి, కానీ నాకేందో ఆ మార్కెట్కి వచ్చి తీసుకుంటే తప్ప ఆనందం అనేది ఉండదు. నార్మల్గా నేను ఎప్పుడైనా ఎమర్జెన్సీకి తప్ప లేకుంటే మార్కెట్కి వచ్చి మాత్రమే వెజిటేబుల్స్ తీసుకుంటాను, vegetables and fruits. So present అయితే మనం వెజిటేబుల్స్ ఇది మార్కెట్ అయితే వచ్చేసింది. ఇంకటి నుంచి మీకు ప్రొడక్టివ్గా ఎలా యూస్ చేసుకుంటాను మనీ అవన్నీ కూడా మీకు కమింగ్ వ్లాగ్స్లో చెప్తాను.
వాళ్ళిద్దరు ఖాళీ బండి ఎక్కుతున్నారు.
చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతున్నాయి కమింగ్ వీడియోస్ అనేది.
నా ముగ్గురు వస్తారు.
మీరు అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
కానీ వాళ్ళిద్దరి కోసం 40 రూపాయల కోసం పోతాం.
ఫైనల్లీ ఇక మార్కెట్ అయితే వచ్చేసింది. ఇంకా దిగాలన్నమాట. ఇంకా దిగేసి వెజిటేబుల్ మార్కెట్కి వెళ్ళి అసలు మార్కెట్ ప్రైస్ ఎంత ఉంది, ఏమేమి వస్తున్నాయి అనేది క్లియర్గా వన్ బై వన్ నీట్గా షూట్ చేసి పెట్టాను మీకోసం. మీరైతే మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియో అయితే చూడండి. ఫైనల్లీ ఇంకా దిగేసిన తర్వాత నాకు అసలు టైం కూడా తెలిసిందే లేదు. నేను ఇంటి దగ్గర బయలుదేరింది 11:10కి. ఇంకా 12 కల్లా, అట్లీస్ట్ 12 కల్లా ఇంటికి రీచ్ అయితే తప్ప బాబుకి నేను ఫుడ్ అనేది, బాబు వచ్చేసరికి ఫుడ్ చేయలేను కాబట్టి నాకున్న టైంలోనే త్వరగా షాపింగ్ చేయాలి.
లెక్క చూసావా?
ఇంకైతే లోపలికి వెళ్ళిపోయాను అనమాట. లోపలికి వెళ్ళిపోయి నాకు కావాల్సినవన్నీ ఫస్ట్ చూసుకున్నాను, ఎక్కడ తక్కువ ఉన్నది. సో డైరెక్ట్గా ఈవెన్ <laughs> షాపింగ్ అంటే బట్టల షాపింగే కాదు, ఈవెన్ వెజిటేబుల్ షాపింగ్ అయినా ఏ షాపింగ్ అయినా షాపింగ్ అని పేరుంటే చాలన్నమాట, అదో ఆనందం నాకు.
బయట
సో ఇప్పటి నుంచే కాదు, చిన్నప్పటి నుంచి కూడా నాకు షాపింగ్ అంటే చాలా ఇంట్రెస్టే. అది వెజిటేబుల్ షాపింగ్ అది కూడా బాగా ఎంజాయ్ చేస్తాను.
అర కేజీ.
వల్ల కాని పని ఏమైనా ఉందంటే వన్ డే మొత్తం ఇంట్లో నుంచి బయటికి రాకుండా ఉండాలంటే హౌస్ అరెస్ట్ లాగే ఉంటుంది. నా వల్ల కాని పనిలో ఫస్ట్ అది అనమాట. బయట ప్రపంచానికి ఒంటరిగా నేనైతే అస్సలు ఉండలేను. అట్లీస్ట్ డేలో 2-3 టైమ్స్ అలా బయటకు వెళ్ళి చూడడమే అలవాటు అనమాట. చిన్నప్పటి నుంచి చూడడం అయితే నేను జనాలకు బాగా అట్రాక్ట్ అయిపోతూ ఉంటాను. అందుకే నేను ఒంటరిగా ఉండడమే నాకు చాలా అనమాట. మీలో ఎంతమంది అలా ఉన్నారో కామెంట్ చేయండి.
ఎంతన్నా ఇది?
సో మాట్లాడకుండా ఉండడం అంటే అది నా వల్ల కాని పనిలో ఫస్ట్ది. సో చిన్నప్పటి నుంచి ఫుల్ వాగుడుకాయ టైప్ అనమాట. మనము కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని 12:10 కల్లా ఇంటికి వచ్చేసాను అనమాట. ఏమేమి తీసుకున్నది ఇంటికి వచ్చిన తర్వాత మీకు క్లియర్గా చెప్తాను. మార్కెట్కి వచ్చిన తర్వాత టొమాటోస్ అండ్ మష్రూమ్స్ ఇవి లేకుండా మాత్రం ఇంటికైతే రాను.
అన్నా ఇది కూడా మీదేనా?
ఇవి రెండు అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఎందుకో తెలియదు కానీ ఇవైతే చాలా ఇష్టం అనమాట నాకు.
30.
అన్ని వెజిటేబుల్ మోస్ట్ ఆఫ్ the అన్ని వెజిటేబుల్స్ ఇష్టమే, అందులో ఇవి కూడా చాలా ఇష్టం. ఇంకా ఏమేమి తీసుకున్నది ఇంటికి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. యాక్చువల్లీ నిన్న మా అక్క ఒక ఫోన్లో కాల్లో మాట్లాడుతుంటే ఒక మాట అనిందనమాట, అది మీతో చెప్పాలనిపిస్తుంది.
అన్నా
యాక్చువల్లీ చెప్తుంది మా అక్క ఏమన్నదంటే, సో నీ మా అక్క ఒక మాట చెప్పిందనమాట నిన్న కాల్ చేసినప్పుడు, అదేంటంటే నీ వీడియోస్ కౌంటే ఎక్కువగా ఉంది నీ సబ్స్క్రైబర్ కౌంట్ కంటేను అని చెప్పి.
ఇదిగోండి.
యూట్యూబ్ అంటే ఏదో నార్మల్గా వీడియోస్ తీస్తున్నారు పెట్టేస్తున్నాం అని అనుకుంటారనమాట జనరల్గా అందరు తెలియని వాళ్ళు. సో దాని వెనకాల ఉన్న హార్డ్ వర్క్ అనేది తెలియదు. సో బేసిక్గా నేను యాక్చువల్లీ న్యూ యూట్యూబర్గా చెప్తున్నాను.
ఇదొక్క
నాకు యాక్చువల్లీ ఒక వీడియో అనేది పోస్ట్ చేయడానికి ఈవెన్ బేసిక్ కంటెంట్ అంటే కూడా కంటెంట్ షూట్ చేసుకోవాలి, ఎడిట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలి.
ఎంత?
అట్లీస్ట్ దీనికి మినిమం 4 to 5 hours పడుతుంది లాంగ్ వీడియోస్కి అయితే. ఇంకా షార్ట్కి అయితే ఒక 1 అవర్ పట్టింది ఈజీగా నాకైతే. నేను జనరల్గా చెప్తున్నాను as a new YouTuber. Maybe అందరు కొంతమందికి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి మేబీ వాళ్ళు త్వరగా ఎడిట్ చేసుకోవచ్చు. నాకు రాదు కాబట్టి నాకైతే టైం టేకింగ్ ప్రాసెస్ ఇది. ఇంకా పిల్లల్ని పెట్టుకొని వాళ్ళు నిద్రపోతున్న టైంలో మాత్రమే నేను చేసుకుంటాను. అది కూడా ఆఫ్టర్నూన్ వాళ్ళు ఒక 1.5 to 2 hour పడుకుంటారు. అప్పుడు అట్ నైట్ అయితే ఇంకా 11 తర్వాత మాత్రమే వాళ్ళు నిద్రపోయేది. So it's not an easy thing. Even content ఉన్నా కంటెంట్ లేకపోయినా హార్డ్ వర్క్ అయితే సేమే. సో ఈవెన్ మీకైతే గోయింగ్ ఫార్వర్డ్ కంటెంట్ ఇవ్వడానికి నా వీడియోస్ చూసి ఏదో ఒకటి మీరు నేర్చుకునేదానికి ఉండేలాగే, ఇన్స్పైర్గా ఉండేలాగే ఉండడానికి ట్రై చేస్తాను. ఫైనల్గా ఎప్పుడైతే ఇంటికైతే వచ్చేసాను అనమాట నేను. పాప అయితే ఇంకా లేవలేదు. సో పాప లేచే లోపలే ఇంకా బాబు వచ్చే లోపలే ఇంకా మనమైతే కర్రీ అయితే చేసేసుకోవాలి. మీరైతే వ్లాగ్ని కంటిన్యూ చేయండి. జస్ట్ ఆ మాట చెప్పాలనిపించింది. నేను చెప్పాను, నేను తనకి ఏమైనా రిప్లై ఇచ్చానంటే నువ్వు చూస్తూనే ఉండు, వన్ ఫైన్ డే నా సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది ఎలా ఇంక్రీజ్ చేసుకుంటాను, జస్ట్ గివ్ మీ ఒక 4-5 మంత్స్ టైం అని చెప్పాను అనమాట తనకి. డెఫినెట్గా ఈ 4-5 మంత్స్ టైంలో అయితే కంపల్సరీ సక్సెస్ అవ్వడానికే ట్రై చేస్తాను. అంత హార్డ్ వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను. అండ్ vlog అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకా ఫస్ట్ అయితే రావడమే వెజిటేబుల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఈ పాలకూర అండ్ 2 టొమాటోస్ అయితే తీసుకున్నాను. ఇవి కట్ చేసేసి కుక్కర్లో వేసామంటే ఆల్రెడీ రైస్ అయితే ఆన్ చేసేసాము కాబట్టి ఇంకా కుక్కర్ కూడా పప్పు కూడా అయిపోతుంది. ఎందుకంటే బాబు ఆల్రెడీ 8:30కి తిని వెళ్తాడు కదా బ్రేక్ఫాస్ట్. వాడి ఇంకా స్నాక్స్ బాక్స్ ఏం పెట్టించినా కూడా స్నాక్స్ బాక్స్ అయితే ఇప్పుడైతే ఈ స్కూల్లో అయితే కంప్లీట్ చేస్తున్నాడు. మరి కంప్లీట్ అయినట్టు మీన్స్ బాక్స్ అయితే రిటర్న్ వస్తుంది. మరి వాడు తింటున్నాడో లేదో నాకైతే I'm not sure కాబట్టి సో వాడు వచ్చేసరికి అయితే ఫుడ్ అయితే కంపల్సరీ రెడీ చేసి పెట్టేస్తాను. ఎందుకంటే చాలా ఆకలి మీద వస్తాడు అందుకని అనమాట. సో ఇవైతే క్లీన్గా కట్ చేసేసుకొని కుక్కర్ అయితే పెట్టేస్తాను.
ఇంకా పసుపు
పసుపు సాల్ట్ వేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి నేనైతే కుక్కర్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఇది యాక్చువల్లీ ఈ కుక్కర్ వచ్చేసరికి ఈ కుక్కర్కి ఒక స్టోరీ ఉంది. ఫస్ట్ టైం దక్ష అన్నప్రాసన అయిపోయిన తర్వాత సాలిడ్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ టైం తీసుకున్న కుక్కర్ అనమాట. అంటే అప్పట్లో అల్యూమినియం వాడకూడదని చెప్పారు కదా పిల్లలకి అన్నట్టు ఈ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఈ కుక్కర్ నాకు ప్రెస్టేజ్ పాపులర్ అప్పట్లోనే 2400 ఏమో పడ్డది. ఇంకా అప్పటి నుంచి ఆల్మోస్ట్ మాకు కూడా ఇంకా అదే యూస్ చేసుకుంటున్నాము. సో దీంతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఎన్ని నీళ్ళు పోసినా కూడా కొంచెం అయితే మాడుతుంది. స్టీల్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది, కొంచెం తక్కువైనా కానీ మాడిద్ది అనమాట. సో అల్యూమినియం కుక్కర్ లాగా అయితే ఉండదు. సరే, కాకపోతే స్టీల్ అంటే మంచిదన్నారు కాబట్టి ఇంకా పిల్లల కోసం అంటే అప్పుడైతే తీసుకున్నాను.
ఫైనల్లీ వెజిటేబుల్ మార్కెట్ నుంచి అయితే వచ్చేసాను.
ఇచ్చిన 540 రూపీస్లో 500 వెజిటేబుల్స్కి 40 రూపీస్ వచ్చింది ఆటోకి అనమాట. జీరో మిగిలింది. లిటరల్లీ మొత్తం కంప్లీట్ చేసుకొచ్చాను, 1 రూపీ కూడా మిగలలేదు. ఏమేమి తెచ్చానో చూపిస్తాను.
ఎప్పుడైనా సేఫ్ సైడ్గా ఒక 20 రూపీస్ అన్నా పక్కన పెట్టుకున్నాను అనమాట బయటకు వెళ్ళినప్పుడు. ఈసారి మాత్రం ఒక ఈవెన్ జీరో అనమాట, లిటరల్లీ 1 రూపీ కూడా మిగలలేదు.
ఫైనల్లీ యాడ్ చేశాను.
సో ఏమేమి తెచ్చా అన్నది మీకు చూపిస్తాను.
అసలు ఏమి ఎక్కువ తీసుకోలేదు, ఓన్లీ అవసరమైన కాడికే తీసుకున్నాను. అది కూడా ఎగ్జాక్ట్గా 500 రూపీస్ అయ్యాయి అనమాట. 40 రూపీస్ వచ్చి రాను 20 రూపీస్ ఆటో వెళ్ళడానికి, రావడానికి 20 రూపీస్. సో కరెక్ట్గా 500 అయ్యాయి. ఏమేమి కొన్నానో చూపిస్తాను ఇప్పుడు మీకు వన్ బై వన్.
ఇప్పుడు నా కళ్ళల్లో మీకు ఒక స్పార్కింగ్ లైట్లా కనిపించి చూడండి. షాపింగ్ చేస్తే ఎట్లా ఉంటుందో ఆనందం అట్లా ఉంటుంది అనమాట. చెప్పాను కదా, వెజిటేబుల్ షాపింగ్ అయినా షాపింగ్ నా దృష్టి.
సో ఇవే అనమాట నేను తెచ్చిన వెజిటేబుల్స్. ఎగ్జాక్ట్గా 1 రూపీ కూడా తక్కువ లేకుండా 500 రూపీస్ అయ్యాయి. ఎంతెంత ప్రైసో ఇండివిజువల్గా చెప్తాను. ఫస్ట్ వచ్చి దొండకాయలు 20 రూపీస్, మ్యాంగో 60 రూపీస్, గోరుచిక్కుళ్ళు 20 అండ్ స్పినాచ్ వచ్చి 3 కట్టలు వచ్చి 20 అనమాట. ఆల్రెడీ కూరకు వేసేసాను 2, ఇంకొకటి రిమైనింగ్. సో 20. బీరకాయ వచ్చి 30 రూపీస్, టొమాటో 70 రూపీస్, అల్లం 20, శనక్కాయలు వచ్చి 50 రూపీస్ అండ్ తమలపాకులు 20 రూపీస్, క్యాప్సికమ్ వచ్చి 20, బెండకాయలు వచ్చి 30 రూపీస్ అండ్ మష్రూమ్స్ వచ్చి 50, sorry mushrooms 40, garlic 50 and capsicum వచ్చి 30 రూపీస్ హాఫ్ కేజీ, పూలు వచ్చి 20 రూపీస్. సో ఎగ్జాక్ట్గా 500 రూపీస్ అయింది. 20 రూపీస్ ఆటో వెళ్ళడానికి, 20 రూపీస్ రావడానికి. సో మొత్తం కలిపి ఇచ్చిన 540 రూపీస్ అలా ముగించుకొచ్చాను. ఎక్స్ట్రాగా ఏది 1 రూపీ కూడా వేస్ట్ చేయలేదు. అయినా కానీ ఇంత అయిందనమాట ప్రైస్. ఎంతెంత అయిందో వెజిటేబుల్స్ అనేది. అసలు 500కి ఏమన్నా కొన్నట్లుందా? ఈవెన్ 1 వీక్ సరిపెట్టాలి ఇక వీటిని. సో ఇంకా రిమైనింగ్ ఎగ్స్తో మేనేజ్ చేసి సో ఇవన్నమాట కొన్న వెజిటేబుల్స్. ఇంకొక్కటి కూడా తీయలేదు, ఒక్కటి కూడా వేస్ట్ చేయలేదు అసలు. ఇవన్నమాట.
ఫైనల్లీ ఇంకా పాపను లేలేదు కాబట్టి పాపను లేపలేదు బేసికల్లీ, ఎందుకంటే నాకు ఇంకా వర్క్ కంప్లీట్ అయిపోలేదు కాబట్టి. సో ఫస్ట్ ఈ వెజిటేబుల్స్ అన్ని సర్దేస్తున్నాను అనమాట. ఎక్కడెక్కడ పెట్టేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి ఫ్రిడ్జ్లో ఎక్కడెక్కడ ఇండివిజువల్గా వేరే వేరే కవర్స్లో పెట్టేసి, సో ఒక ర్యాక్ అనేది ఎంప్టీ చేసి వెజిటేబుల్స్ అన్నీ అక్కడ పెడుతున్నాను. ఫ్రూట్స్ అసలు నేనేం తీసుకోలేదు, ఓన్లీ మ్యాంగోస్ మాత్రమే తీసుకున్నాను. మ్యాంగోస్ కూడా ఇప్పుడు ఇంకా దొరకట్లేదు అనమాట, చాలా రేట్లు ఎక్కువ అయిపోయాయి. నార్మల్గా ఇంకా మ్యాంగో సీజన్ అయిపోతుంటే చాలా దిగులుగా ఉంది. నాకు మ్యాంగోస్ అంటే చాలా ఇష్టం అసలు. సో మీలో ఎంతమంది మ్యాంగో లవర్స్ ఉన్నారు కింద కామెంట్ చేయండి. ఫైనల్లీ బయట పెట్టాల్సినవన్నీ బయట పెట్టేసి గార్లిక్ ఇవన్నీ కూడాను అల్లం, సో ఫ్రిడ్జ్లో పెట్టాల్సినవన్నీ కూడా ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకున్నాను నీట్గా.
అసలు ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కొంచెం మీన్స్ ఆర్గనైజింగ్ ఇవన్నీ ఎక్కువైపోయాయి అనమాట. నార్మల్గా అయితే మన ఇంటి దగ్గర అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు చేసుకుంటారు కదా అన్నట్లు అసలు ఏ పని అవసరమైతే కానీ టచ్ చేయను. ఇంక ఇక్కడ తప్పదు కదా, ఎందుకంటే ఒక 1 అవర్ తర్వాత మనమే చేసుకోవాలి కాబట్టి. అండ్ that 1 hour time కూడా ఉండదు. పిల్లలు లేచారంటే ఇంకా అవన్నీ కింద పడేస్తారు కాబట్టి ఎప్పటి వరకు అప్పుడు చేసుకోవడమే అలవాటు అయిపోయింది నాకు. ఏ వర్క్ ఉన్నా ఉంటే ఇంకా అసలు నిద్ర పట్టదు. సో ఆ టైప్లో తయారైపోయాను నేను బేసికల్లీ, ట్యూన్ అయిపోయింది అనమాట బాడీ. సో వాళ్ళు ఎందుకంటే పిల్లలు లేచారంటే 5 మినిట్స్ అవ్వాల్సిన పని మోర్ దాన్ 1 అవర్ పడుతుంది. అండ్ that ఇద్దరు కాబట్టి అస్సలు మేనేజ్ చేయలేకున్నాను. సో వర్క్ అనేది ఎప్పటికప్పుడు కంప్లీట్ చేయడం బాగా అలవాటు అయిపోయింది. ఇది మాత్రం ఒక గుడ్ క్వాలిటీ వచ్చేసింది అనమాట నాకు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి. వెజిటేబుల్స్ అన్నీ సర్దేసి అయిపోయింది. అంతలోపలే కర్రీ కూడా అయిపోయింది. ఇంకా తాలింపు పెట్టడమే, కర్రీకి తాలింపు పెట్టేసామంటే ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఈవెన్ 12:30 కూడా అయిపోయిందిలేండి టైము. ఇంకా బాబు వచ్చే టైం కూడా అయింది. సో తొందరగా ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసేసామంటే ఒక పని అయిపోతుంది. బాబు వచ్చే లోపల ఫుడ్ పెట్టేయచ్చు అని చెప్పి తొందరగా చేస్తున్నాను. నాకు అంతకుముందు అంటే ఈ ఆకుకూరలు అంతా పెద్ద ఇష్టం ఉండేది కాదు. ఓన్లీ ఫ్రైస్ అయితే బాగా ఇష్టం. కానీ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచి కంపల్సరీ ఆకుకూరలు తినాలి కాబట్టి ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీలో ఉన్నప్పటి నుంచి ఈ మంచి ఫుడ్ తినడము, వెజిటేబుల్స్ అంటే చాలా ఇష్టం. ఇప్పుడు ఏ వెజిటేబుల్ అయినా చాలా ఇష్టము, తినడం బాగా అలవాటు అయిపోయింది. బాగా తిన్నాను అనమాట వెజిటేబుల్స్ మాత్రం. ఫస్ట్ టైం అయితే ఇంక చెప్పనక్కర్లేదు, బాగా నాకు హెమోగ్లోబిన్ కానీ ఏమీ తక్కువ లేదు. కరెక్ట్గా ఎట్లా ఉండాలో అంత ఉండేది. ఫుల్ తినే పనిలోనే ఉండేదాన్ని ఫస్ట్ టైం ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా బాగా ఆకలి వేసేది. మీ కమింగ్ బ్లాగ్స్లో pregnancy series and food series అన్నీ కూడా వస్తాయి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. సో ఇది జనరల్గా ఇంకా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా కర్రీ అనేది రెడీ అయిపోతుండగానే బాబు అయితే వచ్చేసాడు. చెప్పాను కదా వాడికి రావడమే ఆకలేస్తుంది అనమాట, అందుకని వెతుక్కుంటున్నాడు స్నాక్స్ కోసం.
ఏం
అయితే చాలా సింపుల్గా చేస్తాను, చాలా టేస్టీగా వస్తాయి. నాకు వచ్చిన కర్రీస్ మాత్రం చాలా టేస్టీగానే చేయడం వచ్చు. సో ఇంత లోపల బాబుకి ఫస్ట్ ఓన్లీ ఆనియన్స్ ఏం వేయకుండా ఆమ్లెట్ చేసి ఇచ్చేసాను. అదైతే తింటూ ఉంటాడు కదా. ఈ లోపల ఫుడ్ రెడీ చేయొచ్చు అని చెప్పి ఫస్ట్ అది ఇవ్వగానే అది తినేస్తారనమాట పిల్లలు.
మనం
నెక్స్ట్ అయితే ఇంకా నేను ఫుడ్ అనేది పెట్టాలి. ఈ ఫుడ్ పెట్టడం అనేది మెయిన్ కన్సర్న్ అనమాట. అస్సలు ఫుడ్ అయితే తినడు, మినిమం 1 అవర్ అయితే పడుతుంది నాకు వాడికి ఫుడ్ పెట్టడానికి. సో మా హస్బెండ్కి అయితే మీటింగ్స్ ఏం లేకుంటే ఫుడ్ బాబుకైతే తను పెట్టేస్తాడు, పాపకైతే నేను పెట్టాలి. ఒకవేళ మీటింగ్స్ ఉంటాయంటే ఇంకా అంతే అనమాట. నా పని పెనం మీద నుంచి పొయ్యిలో పడినట్టు ఉంటుంది, డబుల్ ధమాకా అన్నట్టు ఇద్దరికి నేనే పెట్టాలంటే నాకు ఇంకా ఫస్ట్ నేను తినాల్సిందే. అంత నీరసం వచ్చేస్తుంది అనమాట వాడికి ఫుడ్ పెట్టాలంటే. ఇంకా ఫుడ్ పెట్టేసి అయిపోయి ఇంకా పిల్లలు అయితే నిద్రపిచ్చేసాను. ఈ లోపల స్వీట్ పొటాటోస్ ఉన్నాయన్నమాట, లాస్ట్ టైం తెచ్చినవి. అవి ఉడకబెడదాం అన్నట్లుగా వచ్చి కట్ చేస్తున్నాను. మొత్తం పుచ్చిపోయి మొత్తం వేస్ట్ అయిపోయాయి. హాఫ్ కేజీ తెచ్చాను. సర్లే ఒక్కటన్నా పనికొస్తుంది అనుకున్నాను కానీ మొత్తం పోయింది, అసలు వేస్ట్ అయిపోయాయి అనమాట. 40 రూపీస్ అనమాట హాఫ్ కేజీ. అవి అనవసరంగా వేస్ట్ అయిపోయింది అనిపించింది. సర్లే ఇంకేం చేద్దాం, ఇంకా సాయంత్రం నిద్ర లేవగానే ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి ఇంకా పెరుగన్నం అయితే పెట్టేశాను నిన్న. అసలు ఒక్కటి కూడా పనికి రాలేదు, మొత్తం వేస్ట్ అయిపోయాయి.
హ్మ్.
చూడు.
ఇంకేం చేస్తాం, వాటిని పడేసి నెక్స్ట్ అయితే ఇంకా కర్డ్ పిల్లలకి పెరుగన్నం పెట్టేసి కిందకైతే ఇంకా ప్లేయింగ్ టైంకి కిందకి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు సైకిల్ నార్మల్గా మేము మిద్ది మీదకి వెళ్ళి ఆడుకుంటాము. ఇంకా సైకిల్ వచ్చినప్పటి నుంచి కిందకు వస్తున్నాము. కింద అపార్ట్మెంట్ రిపేర్ చేయడానికి ఇసుక కుప్ప ఉంటుంది. పాప అయితే దాంట్లో పెడితే చాలు, ఇంకా అసలు తర్వాత రేపు వచ్చినా సరే ఇంకా అసలు కదలదు అక్కడి నుంచి. సో వీడైతే ఇంకా సైకిల్ 2 రౌండ్స్ సైకిల్తో తొక్కుంటా కాసేపు ఇసుకలో ఆడుకుంటా ఉంటాడు. సో ఒక 1.5 అవర్ మాత్రం కంపల్సరీ ఆడిపిస్తాను డైలీ. ప్రాపర్గా అకాడమిక్స్ అయితే స్టార్ట్ అయింది అయితే మండే నుంచి. ఇంకా డే 1 నుంచే కాసేపు అన్నా స్టడీ టైం అనేది మనం ఫిక్స్ చేసి కానీ చదివిపిస్తే కానీ, అంటే డే 1 నుంచి చదవాలని కాదు, ఒక టైం అంటూ క్రియేట్ చేసి వాళ్ళకి ఇది స్టడీ టైం అని చెప్పే కంపల్సరీ మన టైం కేటాయిస్తే తప్ప వాళ్ళు కూర్చోరు.
బాబు చాలు.
కాబట్టి అది డే 1 నుంచే స్టార్ట్ చేద్దామని చెప్పి టైం అనేది ఇలా షెడ్యూల్ చేశాను. సో 6 నుంచి 7:30 వరకు కంపల్సరీ స్టడీ టైం అన్నట్టు కూర్చోబెట్టాను అనమాట బాబుని. సో బాబుని కూర్చోబెడితే అసలు ఆ సమస్య ఇప్పుడే స్టార్ట్ అయినట్టు నాకు. పాప అయితే ఇంకా కంటిన్యూస్గా వచ్చి ఆ బుక్స్ అంతా లాగుతుందనమాట. అందుకనే బాబుని వాళ్ళ డాడీని, పాపని వాళ్ళ డాడీని ఒక రూమ్లో వేసేసాము. సో ఈ 1 అవర్ మాత్రం బాబుతోనే 1:30 అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఫుడ్ ప్రోగ్రామ్ చూద్దామని చెప్పి పిల్లలకైతే ఫుడ్ మీన్స్ ఓట్స్ అండ్ రాగి పెడదాం అన్నట్టు స్టార్ట్ చేశాను. సిలిండర్ అయిపోయిందనమాట. ఇదో ట్విస్ట్. ఈ ట్విస్ట్ అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎంతసేపు ఆన్ చేసినా సిలిండర్ ఏమో వెయిట్ ఉంది, ఆన్ చేస్తే మాత్రం లైట్ అవ్వట్లేదు. సో మేబీ ఫైనల్గా అయిపోయిందని చెప్పి క్లారిటీకి వచ్చాను. వచ్చి చూస్తే మేమైతే సిలిండర్ అనేది మేము ఇంకొక రెండో కనెక్షన్ తీసుకోలేదనమాట. సర్లే ఇంకా ఈ రోజుకి ఇంకా నేను చపాతీ పిండి కూడా కలిపి పెట్టేశాను. మాకు ఆల్రెడీ ఆఫ్టర్నూన్ కర్రీ ఉంది, అది మాకు పిల్లలకైతే ఓట్స్ పెడదామని ఫిక్స్ అయి ఉన్నాను. సో ఫైనల్లీ ఇంకా సిలిండర్ అయిపోవడంతో ప్లాన్ అనేది షెడ్యూల్ అనేది చేంజ్ అయింది.
దాని మధ్యలో ఎగ్జామ్
చేంజ్ అయ్యి రైమ్స్ కూడా నేర్చుకురమ్మని చెప్పారు టీచరు. సో ఆ రైమ్స్ అయితే పిల్లలకైతే ప్లే చేశాను, వాళ్ళైతే డ్యాన్స్ చేసుకుంటూ ఆడుకుంటున్నారు అనమాట.
Happy.
హ్యాపీ హ్యాపీ హ్యాపీ.
సో మేమైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది బయట తెప్పించేసుకుందామని చెప్పి మా హస్బెండ్ అయితే బ్రేక్ఫాస్ట్ తీసుకురావడానికి వెళ్ళాడు.
అక్క అక్క May
Me. July, August, September, September, November, December. September, December, dance.
పాపం వీడైతే ఇన్నోసెంట్ అనమాట, వీడికి ఏం తెలీదు.
కొడుకిందా?
పాప మాత్రం అలా కాదు, గయాలి గంపలాగా తయారవుతుంది.
January, February, March, April, May, June, April, May, June, August, September, November, December.
రోజు రోజుకి అసలు ఎంత తయారవుతుందంటే అసలు దానికి కొరకడం ఎవరు నేర్పించారనేది మాకు అర్థం కావట్లేదు. అసలు లేస్తే పాపం వాడిని కొరికేస్తుంది అనమాట.
October.
వాడిని ఎత్తుకున్నా కానీ అస్సలు ఒప్పుకోదు.
Good, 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 good.
ఇక చూడండి, దాని బాధ బాధగా లేదు అసలు.
When is which month is your birthday? Which month is your birthday?
అమ్మాయిలు అంటేనే ఇంతేనేమో, ఇంత రాక్షసత్వంగా తయారవుతుంది మా పాప అయితే మరీను.
Which month is your birthday? December.
ఇక్కడ కనిపించట్లేదు కానీ చూడడానికి మాత్రం
A, B, C, D,
Which month is your
innocent లాగా
E,
birthday?
కనిపిస్తుంది పాప, కానీ చాలా వైలెంట్ అనమాట, వైలెంట్
F.
Birthday ఏ మంత్ నీ బర్త్డే?
బేబీ. లోపల బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చాడు మా హస్బెండ్, బోండాలు. ఇంకా మన నెల్లూరు వాళ్ళకి ఏమన్నా ఉందంటే ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ బోండానే కదా. సో ఫైనల్గా మేమైతే బోండాలు తెప్పించుకొని తిన్నాము.
ఫైనల్లీ బ్రేక్.
నార్మల్గా బయట ఫుడ్ అనేది ఎక్కువ తినము, ఇంక ఇప్పుడు ఇంకా ఎమర్జెన్సీ కాబట్టి అవసరం కాబట్టి తిన్నామన్నమాట. అండ్ వంటింట్లో వంటలు ఉంటాయి కదా, అవైతే నేను కడిగేశాను. సో ప్రాపర్గా ఇంక నిన్నటి నుంచి షెడ్యూల్ అనేది వేసుకున్నాను అనమాట. ఆ షెడ్యూల్ ప్రకారమే అన్ని వర్క్స్ కూడా కంప్లీట్ చేయాలి అని ఫిక్స్ అయిపోయాను. చాలా ప్రొడక్టివ్గా డే స్టార్ట్ అవుతుంది. ఇంకా రిమైనింగ్ చపాతీ పిండి ఆ కర్రీ అనేది ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఇంకా అవసరం లేదు కాబట్టి. ఇంకా దోశకు వేసాను అనమాట, నానబెట్టాను మార్నింగ్ టిఫిన్కి. సో దోశ మిక్సీ పట్టేసి పిల్లలకి పాలు కాంచేసి ఇంకా నిద్రపోవాలి. ఒకటి చూపిస్తున్నాను, అదేంటంటే లిక్విడ్ అనమాట. పిల్లలకి lunch box and the water bottles అనేది కడగడానికి నేను ఫస్ట్ నుంచి ఈ లిక్విడే వాడతాను. ఇది వచ్చి మదర్స్ ఫస్ట్ది. ఈ లిక్విడ్ చాలా బాగుంటుంది.
అక్కడ ఉండవా?
సో పిల్లలవైతే కంపల్సరీ వాటితో వాష్ చేస్తాను. ఇంకా నార్మల్ అయితే నార్మల్గానే వాడతాను.
పాపం లైట్ వస్తుంది, లైట్ పైన నల్లగా కొట్టేస్తుంది పాపం.
ఇదైతే పిల్లలకి చాలా బాగుంటుంది అనమాట. ఇది అస్సలు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్, సో స్మెల్ ఇవన్నీ ఏమి ఉండదు, న్యాచురల్ స్మెల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. Compulsory lunch box, water bottle పిల్లలకు సంబంధించిన మాత్రం దాంతోనే వాష్ చేస్తాను. నేను ఆల్మోస్ట్ ఒక 2 years నుంచి వాడుతున్నాను అది. If anyone is interested, మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, please check it out if you are interested. ఇక డైలీ ఇంక బెడ్రూమ్లోకి తీసుకొచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అన్నా వీళ్ళిద్దరు ఈ ఆట ఆడతారు. ఆ విండో దగ్గరికి వెళ్ళడం, దాన్ని పట్టుకోవడం, కిందకు పడడం. డైలీ ఒక హాఫ్ అన్ అవర్ కింద పడి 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 అలసిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ప్రోగ్రామ్ అనమాట నిద్రపోవడం. ఇంకా లైట్ ఆపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మళ్ళీ అట్లీస్ట్ బెడ్రూమ్లోకి వచ్చాక ఒక 1 అవర్ అయితే నిద్రపోరు వాళ్ళు. ఇదనమాట వీళ్ళ షెడ్యూల్. ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. నెక్స్ట్ నేను ఫ్రెష్ వచ్చే లోపల మా హస్బెండ్ పాలు కాంచడం ఎలా అనుకున్నారు కదా. సో నేను హాస్టల్లో ఉన్నప్పుడు జాబ్ చేస్తూ హాస్టల్లో ఉన్నాను కదా చెన్నైలో ఒక 6 years. అప్పుడు నేను కొనుక్కున్నదనమాట ఇండక్షన్ స్టవ్. అంటే కూపన్స్ ఇస్తారు కదా, అలా నాకు అమెజాన్ కూపన్స్ ఇచ్చారు, అప్పుడు ఇది కొనుక్కున్నాను. సో అప్పుడు నేను ఇంకా మిల్క్ అండ్ ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి కొనుక్కున్నాను. సో అప్పటి నుంచి ఇలా ఎమర్జెన్సీకి ఎప్పుడైనా అవసరమైతే ఇలా దీన్ని యూస్ చేస్తూ ఉంటాము. ఒక 1 or 2 days అనేది దీంతో మేనేజ్ చేయొచ్చు, కంప్లీట్ డే కూడా ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే నాకు నేను ఇంకా టైం అయిపోయింది కాబట్టి ఇంకా టైం అయిపోయిందని చెప్పి ఇంకా దీని దగ్గరికి వెళ్ళలేక బ్రేక్ఫాస్ట్ అనేది తెప్పించాను. లేకుంటే దీంతో అయితే మేనేజ్ చేయొచ్చు. సో ఇలా పిల్లలకైతే పాలు కాంచేసి ఇంకా వాళ్ళకి తాపిచ్చేసి నిద్రపోయాము. సో ఈ vlog అనేది మీకు ఎలా అనిపించింది అనేది మీరు కామెంట్ చేయండి. సో మీకు ఇది నచ్చినట్లయితే కమింగ్ ఇలాగా ప్రొడక్టివ్ వీడియోస్ అనేది ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాను. అంతట్టు వీడియోస్ అనేది త్వరగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Please don't forget to subscribe. Bye bye.